ఇళ్ళల్లో ఇటువైపే ముఖం.
మీ పేరేం పేరు? ఏమా పాన్ చేసినావా స్వామి? ఏం పేరు? వెంకటరెడ్డి గారు ఒక మాట అడిగారు, గురుదేవా మీరు ఒక వీడియోలో చెప్పారు ఫోటోలు తూర్పు వైపు చూస్తున్నట్టుగా ఉండాలి అని చెప్పారు. కానీ చాలా వరకు ప్రతి ఇండ్లల్లో పడమరని ఫోటోలు చూస్తున్నట్టు పూజ చేసే వ్యక్తి తూర్పు ముఖంగా కూర్చొని పూజ చేస్తున్నట్టుగా ఉన్నాయి. మరి ఎలా ఇది కరెక్టా, మీరు చెప్పింది కరెక్టా అని అడుగుతున్నారు. అయితే పడమటకి ఫోటోలు ముఖం చేసి పెట్టడం, యజమాని పూజ చేసేవాళ్ళు తూర్పును చూస్తూ పూజ చేయడం అన్న సాంప్రదాయానికి ఏమైనా లోతులున్నాయా, ఏమైనా అర్థాలున్నాయా నాకు తెలియదు. నాకు తెలియదు అది ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నేను ఒక సాధువుగా చిన్నగా నిన్న మొన్న పుట్టినా కదా ఇక్కడ బిజ్జారంలా, నేను కొంచెం తపస్సు చేసిన నాకు శాతనైన కాడికి నా అనుభవంతో నేను కొంత రీసెర్చ్ చేసిన, నా అనుభవం నా స్వాతంత్రం కాబట్టి, నా భావానికి నేనే స్వతంత్రుడను కాబట్టి, జగన్మాత నాకు ఇచ్చిన జ్ఞానం ప్రకారంగా భగవంతుడు ఎప్పుడూ పడమటిని చూస్తూ ఉండకూడదు. దేవుడు ఎప్పుడే గాని అది ఫోటోవా, విగ్రహమా, గర్భగుడియా, పుణ్యక్షేత్రమా, పుణ్యధామమా, ఏదైనా పర్వాలేదు, భగవంతుడు తూర్పును చూస్తూనే ఉండాలి. ఇది శాస్త్రం. అది మీ ఇల్లా, ఒక మఠమా, పీఠమా, ఒక ఆశ్రమమా, అది సంబంధం కాదు. భగవంతుడు తూర్పును చూస్తూ ఉండాలి. యజమాని దేవుడు తూర్పు చూస్తున్నప్పుడు యజమాని పడమటికి ముఖమవుతాడు కదా అనుకోవచ్చు, అది తప్పు. భగవంతుడు తూర్పుకు ముఖమై ఉంటే యజమాని ఉత్తరకు ముఖమై కూర్చొని పూజ చేయాలి. ఇది విధి. మీరు దేవుళ్ళకి ఎదురుగా ఉండి ఎప్పుడు పూజలు చేయకండి. గర్భాలయంలో దేవుళ్ళకు మొక్కేటప్పుడు కూడా భగవంతునికి ఎదురుగా ఉండి ఎప్పుడు దండం పెట్టుకోవద్దు. జస్ట్ క్రాస్, కొంచెమన్నా క్రాస్లో ఉండి మొక్కండి. దేవుడికి ఎదురుగా ఉండవలసినటువంటి హక్కు, ఆ కంట్రోలింగ్ పవర్ ఆయన ఎంచుకున్నోళ్ళకుంట తప్ప మీకుండదు. అందుకే ఈశ్వరునికి ఎదురుగా నందీశ్వరుణ్ణి, అమ్మవారికి ఎదురుగా సింహముని పెట్టారు పెద్దలు. అంతేగాని మీలాంటి మానవులను పెట్టలేదు. అది గ్రహించవలసిన సత్యం. ఇగో ఈ పొద్దు ఓపిక ఉండి పూజ చేస్తావు, రేపు ఓపిక లేకపోతే బెడ్ మీద నుండి గంట కొడతావు. నీకా దిక్కులు దిశలు ప్రధానం. ఇరవై నాలుగు గంటలు ఏ దిశను చూస్తూ భగవంతుడు ఉంటాడో ఆయన ప్రమాణం. అందుకే ఫోటోలు ఎప్పుడే కానీ తూర్పును చూస్తున్నట్టుగా పెట్టండి. ఇంకొక ప్రశ్న ఆయన అడగలేదు, నన్ను ఇంతవరకు చాలామంది అడిగారు, ఫోటోలు తూర్పు ముఖంగా పెడితే దీపం ఎక్కడ పెట్టాలని అడుగుతారు. దీపం దేవునికి ఎదురుగా పెడితే పడమటికి ముఖం అయితే కాదని మళ్ళీ ఒక ప్రశ్న.
భగవంతుని ఎదురుగా పెట్టవలసింది హారతి, దీపం కాదు. దీపపు ప్రమిదకు కుందికి మూతి మూతి భాగంలో ఒక భాగం వత్తి వేసే ప్రదేశం ఏదైతే ఉంటుందో అది భగవంతునకు ఇటువైపే ఉండాలి. వత్తి కూర్చే మూతి లాంటి ప్రదేశం ఒకటి పెడతారు, కొటారి అంటారు దాన్ని, దీపపు కొటారి. దాన్ని తూర్పు వైపే పెట్టాలి, దేవుడికి ముఖం చేసి పెట్టొద్దు. భగవంతునికి ఎదురుగా పెట్టవలసింది హారతి. నేతిలో ముంచిన వత్తిని హారతి చెంచాలో పెట్టుకొని తిప్పి దేవునికి ఎదురుగా పెడతారు, నీళ్లు తిప్పుతారు చుట్టూర్తా. లేదా కర్పూర హారతినైనను దేవునికి చూయించి ఎదురుగా పెడతారు తప్ప దీపం పెట్టరు. ఇది విధి. మనకు జ్యోతిని వెలిగించడానికి శాస్త్రంలో, ధర్మశాస్త్రంలో కొన్ని పద్ధతులు చెప్పారు. దీపం ఎప్పుడే కానీ చూస్తే తూర్పును చూడాలి లేదా ఉత్తరం చూడాలి. మిగతా దిశల్లో గనక జ్యోతి చూడబడితే దాంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు, ఆ జ్యోతి చూడడానికి కొన్ని ధర్మమైనటువంటి తంతులు కూడా ఉంటాయి. ఉదాహరణకి దీపం దక్షిణం వైపు పెట్టామనుకోండి, మరణ సంకేతం, అది క్షుద్రం. ఉదాహరణకి దీపం పడమర వైపు పెట్టామనుకోండి, అది తరుగుడకు ప్రతీక. ఇది కూడా ఒకసారి గమనించండి. మీరు చేసే పూజల్లో మీ భక్తి ఎంత ఉంటుందో దానికి అధికంగా మీ భయం కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా? ఫోటోలు ఎప్పుడైనాను భగవంతుని చిత్రపటములు కానీ విగ్రహములు కానీ ఏవైనాను తూర్పును చూస్తున్నట్టుగా ఉంటేనే ఆ ఇంటికి ఆ జన్మాంత యశకాల ప్రాప్తి, అఖండ ఐశ్వర్య ఫలసిద్ధి, దీర్ఘ ఆయు ఆరోగ్య అనంత ఐశ్వర్య సంపద ప్రతిష్ట. ఇది సత్యం. ఇక తర్వాత మా ఇష్టం వచ్చినట్లు మా పెద్దలు చెప్పినట్లు మేము పెట్టుకుంటామంటే మీ ఇష్టం, మీ భావానికి మేము స్వతంత్రులం కాము, ఎవరిష్టం వాళ్ళది. ప్రదీప్ గారు అయిపోయింది.